ముందుగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని పార్టీకి ఇంత ఘన విజయాన్ని అందించిన రాష్ట్ర ప్రజలందరికీ అలాగే కమలాపురం నియోజకవర్గంలో మమ్మల్ని కూడా పెద్ద ఎత్తున మెజార్టీతో గెలిపించిన కమలాపురం ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా మీ ఈ నమ్మకాన్ని తప్పకుండా నిలబెట్టుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా ఈ మార్పు ఇచ్చింది ప్రజలు వాళ్ళు చెప్పిన మోసాలు నమ్మినారు పంతొమ్మిదిలో నమ్మి మోసపాయం తెలుసుకొని అంతకంటే దారుణమైన రిజల్ట్ ఈరోజు ఇచ్చారు దాన్ని గౌరవంగా ఒప్పుకోవాల పార్టీ అధ్యక్షుడు ఒప్పుకున్నాడు గౌరవంగా ఒప్పుకున్నాడు మేము చేసిన మేలు ఎక్కడో పొరపాటు జరిగిందని ఆయన ఒప్పుకున్నాడు దాన్ని మేము చూసుకుంటామని అని చెప్పాడు కరెక్టే ఇక్కడ మా ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు కేవలం అంటే ఆయన ఎంత పరిణితి లేకుండా ఆలోచిస్తూ ఉన్నాడు జనాలు తీర్పునిచ్చారు ఆ తీర్పుని గౌరవంగా ఒప్పుకోవాలి మేము చేసిన పొరపాట్లు ఉన్నా కూడా పోయినాయి కాబట్టి మళ్ళీ మేము సేవ చేస్తామని చెప్పి అలాంటిది కాకుండా ఈవీఎంలు ట్యాంపరింగ్ పోయినసారి సార్ మీరు ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి గెలిచినారా అలా చేసి ఉంటేనే ఆయనకి ఆలోచన వస్తుంది లాస్ట్ టైం ఆయన చేసినట్టున్నాడు అందుకనే ఈసారి మా మీద నిబంధనలు మాకు అవసరం లేదు ఒకవేళ లాస్ట్ టైం కూడా మీకు వచ్చిన మెజారిటీ వచ్చింది కాబట్టి ఈసారి జనాలు ఇంకొంచిగా క కసితో మిమ్మల్ని ఓడించడానికి ఇలా చేశారని అనుకుంటా ఉన్నాం ఒకటి గుర్తించుకోండి రవీంద్రనాథ్ రెడ్డి గారు మేము అంటే ఇన్ని రోజులు నాన్నగారు సేవ చేసినప్పుడు గెలుపుతో సంబంధం లేకుండా ప్రజలకు సేవ చేస్తూ వచ్చినారు ఆ నమ్మకాన్ని చూసి మాకు ఓట్లేశారు పార్టీ మీద నమ్మకంతో ఓట్లేశారు ఇంకా నువ్వు ఈ మాటలు గౌరవంగా చెప్పడం ఆపు ఆపుకుంటే నీకు గౌరవం తగ్గుతుంది లేకుంటే మీకు పార్టీకి ఎలా గౌరవం దక్కలేదో ఎలా గౌరవం లేని పరిస్థితికి మీరు వచ్చారో నీకు పూర్తిగా పర్సనల్గా కూడా అలాగే పోతుంది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు నువ్వు ఒప్పుకో నువ్వు కలిసి పనిచేస్తానంటే మేము కలిసి ప్రజలు సేవ చేయడానికి తప్పకుండా ముందుంటాం మీరు ఇలాగే తప్పుడు మాటలు తప్పుడు ప్రచారాలు చేసుకుంటే మేము ఇట్లనే ఉంటామని అంటే మీ విజ్ఞతకి వదిలేస్తాం జనాలు మళ్ళా ఐదేళ్ళకు ఓట్లు వస్తాయి ఆ రోజుకి మేమెంత సేవ చేసే మీరేం చేస్తారని చూసుకోండి అది తప్పకుండా అవినీతి ఎక్కడెక్కడ ఉందో తీస్తాం అభివృద్ధి ఎంత చేశారో కూడా చూస్తాం అభివృద్ధి నోట్ మాటలతో చెప్పేది కదా కనిపించాలి కదా అక్కడ మళ్ళా అది చేసాం డెవలప్మెంట్ లైవ్లో కనిపించాలి కదా ఇప్పుడు వాళ్ళ ఇంట్లో డెవలప్మెంట్ అయితే బయటికి కనిపించదు పబ్లిక్ కనిపిస్తుంది కదా పబ్లిక్ ఏమేమి చేశారో చూస్తాము పబ్లిక్ ఎంత డెవలప్ చేసారో చూస్తాము దాంట్లో ఎంత అవినీతి జరిగిందో ప్రతి ఒక్కటి బయటికి తీస్తాము అవినీతి ఒక డెవలప్మెంట్లోనే కాదు అడుగడుగున అవినీతి జరిగింది భూములు గవర్నమెంట్ భూములు ప్రభుత్వ భూములు అన్నీ దోచుకున్నారు ప్రతి ఒక్కటి బయటకు తీస్తాం అన్నీ ప్రిపేర్ అయి ఉన్నాయి లిస్టులు ప్రజలు చాలామంది కంప్లైంట్ చేసినారు వాళ్ళ అన్ని లిస్టు కూడా బయటకు తీసి ప్రతి ఒక్కటి కూడా బయట పెడతామని చెప్పి తెలియజేసుకుంటున్నా దాని మీద ప్రత్యేక దృష్టి సారిస్తామని కూడా తెలియజేస్తున్నాం మిరాకిల్స్ ఏం జరగలేదు మార్పు గమనించారు లాస్ట్ టూ టైమ్స్ మీరు ఏం చెప్తారంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత సొంత జిల్లా మనవాడు గెలిచాలని చెప్పి ఒక ఆలోచన అయితే ఉన్నింది దానివల్ల ఆయన గెలవడం జరిగింది పద్నాలుగులో అక్కడికి టైట్గా నమ్మకంతో నైన్టీన్ అయితే స్టేట్ వైడ్ ఒక మానియా వచ్చింది జగన్ గారిని గెలిపించాలని చెప్పేసి దానివల్ల గెలిచారు అంతేగాని మేము చేయలేన పని కాదు ఓడిపోయినా మేము జనాల్లో ఉన్నాం ఓడిపోయినా పనులు చేసాం అదే ఈరోజు మాకు సహాయపడింది కడప జిల్లాలో జగన్ పక్క కాన్స్టిట్యున్సీలో జగన్ ఆనుకొని మా మూడు మండలాలు ఉంటాయి ఇన్ని ఆనుకొని ఉన్న వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉన్న కమలాపురంలో ఇంత మెజారిటీ మాకు వచ్చిందనంటే పార్టీ యొక్క సిద్ధాంతాలు మాకు సహకరించాయి మా నాన్నగారు చేసిన సేవలు ప్రజలు గుర్తించారని ఇవన్నిటి రిజల్టే అంత మెజార్టీ వచ్చింది చెప్పి అనుకుంటాను అదే ఈయన కలగంటా ఉన్నాడు ఒక అబద్ధపు ప్రపంచంలో బతికి బతికి ఆయనకు ఆ ఆలోచనలే వస్తాయి ఎప్పుడు మోసం చేద్దామన్న ఆలోచనలు అతనికి ఆలోచన ఆలోచనలు రాకుండా ఏమొస్తాయి అవి తప్పు ఇదే చెప్తున్నా కదా లాస్ట్ టైం ఆయన ఇలా చేసినాడేమో కాబట్టి ఆయనకి ఈ ఆలోచన వస్తుందని అనుకుంటాను అంతకు మించి ఏమీ లేదు న్యాయంగా గెలిచాము జనాలు మీరు అందరికీ రిజల్ట్ వచ్చింది కాబట్టి ఈరోజు గత మూడేళ్ల నుంచి వ్యతిరేకత ప్రజల్లో ఉంది అది అందరికీ తెలిసింది వాళ్ళకి తెలియడానికి టైం పట్టింది అందుకే నిన్న వాళ్ళ నాయకుడు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా ఏమైపోయారు ఏమైపోయారో అనుకుంటున్నాడు ఆయన మేలు చేశాడని అనుకుంటున్నాడు కానీ కీడు చేశారని అనుకోవడంలా నీ దగ్గర పది రూపాయలు తీసుకొని నీకు ఐదు రూపాయలు ఇస్తే తెలుసుకోలేరా తెలుసుకున్నారు అది ఆయన తెలియడం తెలుసుకోలేరు లే పది రూపాయలు నేను దొప్పి ఐదు రూపాయలు దొప్పేసింది తెలుసుకోలేనని అనుకున్నాడు ఈరోజు తెలుసుకున్నారు వాళ్ళందరనేది మళ్ళీ ఆయనకు బోధపడి ఉంటుంది మేము ఎక్స్పెక్ట్ చేసాం నమ్మలేకపోయే పరిస్థితి లేదు స్వీప్ అవుతుందని అనుకున్నాం నూట యాభై సీట్లు అనుకున్నాం కానీ నూట అరవైకి దాటింది కానీ నమ్మలేని పరిస్థితులు అయితే లేదు మేము ఎక్స్పెక్ట్ చేసాము మేము ఈ మెజారిటీ కూడా ఎక్స్పెక్ట్ చేసాం తప్పకుండా ఇంత మార్పు ఉంది ప్రజల్లో ఎందుకంటే గ్రౌండ్లో మేము తిరిగాం తిరిగినప్పుడు ప్రజల నుంచి వచ్చే రెస్పాన్స్ బట్టి మాకు ఈ అవగాహన ఉంది ఇంత మార్పు ఉందని మేము చెప్తా వచ్చాం మీ అందరికి కూడా చూడండి మీరు అనుకున్న దానికన్నా మెజారిటీలు ఎక్కువ వస్తాయని చెప్పి చెప్పారు ఇంతకుముందు ప్రెస్ మీట్లో కూడా అదే జరిగింది సెంటిమెంట్ అనేది పక్కన పెడితే జనాలకు అందుబాటులో ఉంటే సెంటిమెంట్లు ఏం పనిచేయవు జనాలకు సేవ చేసినంత వరకు ఏ సెంటిమెంట్ ఏం చేయదు ఆ సేవ చేయలేని రోజు ఎవరైనా కింద గద్దె దిగాల్సింది లక్ష్యాలు ఉన్నాయి ఇంతకుముందు నుంచి ప్రయత్నం చేసింది మా నాన్నగారి కళ ప్రతి ఎకరాకు నీళ్ళు అందించాల దాని మీద గట్టి ప్రయత్నం చేస్తాం ఉన్నాయి రిజర్వాయర్ సాగర్ రిజర్వాయర్ నింపి జీఎన్ఎస్ఎస్ కాలువ పూర్తి అయితే అక్కడి నుంచి పంట కాలువలు తొగితే మా నియోజకవర్గంలో ప్రతి ఎకరాకు నీళ్ళు అందించే అవకాశం ఉంది దాని మీద ఆయనకు ఖచ్చితమైన ఉన్నాయి ఎలా చేయాలో మంచి ఐడియాలు ఉన్నాయి దాని మీద దాన్నే మేము మళ్ళా మా అధ్యక్షని దృష్టిలో పెట్టి మా ముఖ్యమంత్రి గారు దృష్టిలో పెట్టి అవన్నీ ఈ కమలాపురానికి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా కోప్పర్తి ఇండస్ట్రీస్లో కూడా ఇండస్ట్రీస్ పెంచి యువతకు ఉద్యోగం రైతుకు నీరు రైల్వే బ్రిడ్జ్ అనేది రెండు వేల పంతొమ్మిది నాటికి మేము బడ్జెట్లో పెట్టి శాంక్షన్ చేయించుకొచ్చాం దాన్ని అప్రూవ్ చేయించింది తెలుగుదేశం ప్రభుత్వం ఐదేళ్లలో దాని మీద మూడు సార్లు శంకుస్థాపన చేసుకుంటూ పోయాడు కానీ వేసింది దాని మీద వేసింది శంకుస్థాపన కూడా మేము చేసాం అప్పుడు దాని మీద మళ్ళా స్థాపన మల్లా స్థాపన మళ్ళా స్థాపన అని చేసాడు కానీ ఇంతవరకు పని మొదలుపెట్ట సిగ్గు లేకుండా ఈ బ్రిడ్జ్ చేయకపోతే నేను కమలాపురం ఓట్లు అడగనన్నాడు పోటీ చేయను అన్నాడు ఓట్లు అడగనన్నాడు అయినా ఓట్లు అడిగాడు మీకు ఓట్లు అడిగే అర్హత లేదని చెప్పి జనాలు అత్యధిక మెజార్టీ ఇవ్వడానికి అదొక ప్రధాన కారణం కాబట్టి అది మేము పూర్తి చేస్తాం మేమే అనుకున్నది మేము తెచ్చిందే కాబట్టి మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వంలోనే పూర్తి చేస్తాం దృష్టికి తప్పకుండా వచ్చే నేను దాన్ని అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ తయారు చేసుకోవాలని ప్లాన్ చేసి అప్రూవ్ చేసుకొచ్చింది ఆయన తెలియక కాదు కమలాపురంకి అండర్గ్రౌండ్ డ్రైనేజా దానికి అవసరం లేదు అని చెప్పి దాన్ని ఓపెన్ డ్రైనేజ్ చేయాలని చెప్పి దాని హైట్స్ పెంచి వాళ్ళకు ఎక్కడైతే డబ్బులు మిగులుతాయో ఆ విధంగా ప్రణాళికలు చేసుకొని అది పూర్తి చేయక ప్రతి ఒక్కరికి అప్పచెప్పి ఎలా అంటే తాగునీరు మురికి నీళ్ళు కలిసిపోయే విధంగా ట్యాకు తిప్పితే మురికి నీరు కలిసి వచ్చేంత దారుణంగా వ్యవస్ అంత దారుణంగా ఇంప్లిమెంట్ చేయాలని చూశారు అది కూడా ఐదేళ్ళలో పూర్తి చేయాలి అండర్గ్రౌండ్ అయిన మొత్తం అయిపోయి పని స్టార్ట్ అయిపోయే టైంలో గవర్నమెంట్ మారింది దాన్ని పూర్తి చేయాల్సిన బాధ్యత తీసుకోకుండా దాన్ని ఎలాగ ఎస్టిమేట్స్ మార్చి ఓపెన్ అయిన అతనికి డబ్బులు ఎలా మిగులుతాయి చూసుకున్నాడో చెప్తే జనాల కోసం చూడలేదు దాన్ని కరెక్షన్స్ చేస్తాము ప్రజలందరికీ మంచి రోడ్లు మంచి డ్రైనేజీలు అందేంతవరకు కూడా కృషి చేస్తాం ఖచ్చితంగా దాని మీద ఇస్తాం ఒక చేపల చెరువుకే కాదు భారతీయ సిమెంట్స్ కూడా ప్రత్యేకంగా పోతానే పర్మిషన్స్ తీసుకో ఉండొచ్చు ఆ పర్మిషన్స్ ఎలా తీసుకున్నారు ఏ విధంగా పర్మిషన్స్ ఇచ్చారని బయటికి తీస్తాము దాంట్లో ఏమన్నా దాంట్లో ఏమన్నా ఇల్లీగల్ థింగ్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా బయట పెట్టి దాని మీద యాక్షన్ కూడా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం ఈ ఐదేళ్లలో కొన్ని వేల మంది తెలుగుదేశం కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టారు న్యాయపరంగానే పోరాడుతూ న్యాయపరంగానే పోరాడతాం అవి తప్పు అని తెలిసినప్పుడు మాకు భయం లేదు ఏ రోజుకైనా న్యాయం బయటపడుతుంది న్యాయ వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉంది దాని మీద పోరాడుతాం ఇలా కోర్టులో ఉన్నాయి కాబట్టి మనం కోర్టులో తేల్చుకోవాల్సిందే ఖచ్చితంగా ముందు ముందు ఏమన్నా తప్పుడు కేసులు పెట్టి అవి ఇంకా ఇన్వెస్టిగేషన్ స్టేజ్లో ఉంటే దాన్ని పరిశీలించి తప్పకుండా అందరికీ న్యాయం చేస్తామని వాళ్ళకి చేతనైంది అదొకటి దానివల్లే ఓడిపోయారు మాకు చేతనైంది చాలా మాకు అభివృద్ధి ముఖ్యం జనాల మేలు ముఖ్యం వాటి మీద మేము దృష్టి సారిస్తాం దాన్ని ఎట్లా పక్కా ప్రణాళికల్లో ఫర్దర్ ఒక ఫిఫ్టీ ఇయర్స్కి కమలాపురంకి ఏమేం కావాలా ఎట్లా చేయాలన్న డెవలప్మెంట్ మీద ఆలోచించి నీట్గా డెషన్ తీసుకొని డెవలప్మెంట్ చేస్తాం దాని మీదే కదన్న మా మెయిన్ అజెండా అదే కదా చెప్తున్నా నేను దాన్ని తీసి కాలంలో పోవాలి కంపల్సరీ జిఎన్ఎస్ నుంచి రెండు మండలాలకి సర్వరాయసాగర్ నుంచి ఒక రెండు మండలాలకి మూడు మండలాలకి సర్వరాయసాగర్ నుంచి మూడు మండలాలకి జిఎన్ఎస్ఎస్ కాలం నుంచి వస్తుంది జిఎన్ఎస్ఎస్ కాలం నుంచే సెడ్జుకు కూడా వస్తాయి అన్ని రకాలుగా ఉన్నాయి అండ్ విత్ గ్రావిటీలోనే వస్తాయి ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు పంపు పెట్టాల్సిన అవసరం లేదు లిఫ్ట్ పెట్టాల్సిన అవసరం లేకుండా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా వాటికి ప్రణాళికను చేస్తాను తప్పకుండా అవి